Tirupati Alipiri Cherlopalli మార్గంలో ఉన్న అరవింద హాస్పిటల్ వద్ద చోరీకి పాల్పడిన నిందితులను వెస్ట్ పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి పద్దెనిమిది వేల రూపాయలు విలువ చేసే సెల్ ఫోన్, ఆటో, ఒక ద్విచక్ర వాహనంను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు ఈస్ట్ డీఎస్పీ వెంకటనారాయణ వెల్లడించారు. police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు.
అతను తిరుమలకు వెళ్ళాలని చెప్పి బస్టాండ్ నుంచి ఆటో ఎక్కుతాడు. బస్టాండ్ నుంచి ఆటో ఎక్కి గరుడా లింక్ బస్ స్టాండ్ దగ్గరికి పోయి తీసుకువెళ్ళమంటారు. దాంతో అతను బయలుదేరి లింక్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ దిగనీయకుండా ఆటో డ్రైవరు నేరుగా జూ పార్క్ వైపు రోడ్డుకు తీసుకెళ్ళి హాస్పిటల్ ఇది అక్కడ అరవింద్ ఐ హాస్పిటల్ దగ్గర అతన్ని పట్టుకుంటారు. దాని వెనకాల ఇద్దరు ఫాలో అవుతుంటారు. డ్రైవర్ వెంకటేష్ అని, డ్రైవర్ వెంకటేష్ వయసు ఇరవై నాలుగు సంవత్సరంలో, వాళ్ళ తండ్రి పేరు ఈశ్వరయ్య. ఇతను కరకంబాడి తారకరామ నగర్లో ఉంటాడు, tirupati జిల్లా. ఇతని స్వగ్రామం వచ్చి పంగూరు విలేజ్, ఏర్పేడు మండలం. ఇతనితో పాటే ఇద్దరు బా బాలురు, వాళ్ళు మైనర్స్, వాళ్ళు కానీ సపోర్ట్ చేసి టూ వీలర్లో బ్యాక్ వస్తారు. ముగ్గురు కలిపి అక్కడ అతన్ని దేవనాథ్ దగ్గర ఉన్న సెల్ ఫోన్ను కొట్టి లాక్కుంటారు. అతను కానీ డబ్బులు కానీ లాక్కోవాలని ప్రయత్నం చేస్తారు. డబ్బులు ఎక్కడ వాళ్ళకి దొరకదు. దాంతో కొట్టి లాక్కొని వెళ్ళిపోయిన తర్వాత మనకు ఆ దేవనాథ్ కంప్లైంట్ మీద ఒకటి పదో తేదీ కేసు నమోదు చేయడం వెస్ట్ police స్టేషన్ tirupatiలో. కేసు నమోదు చేసిన తర్వాత దాని మీద స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి tirupati జిల్లా ఎస్పీ గౌరవనీయులు సుబ్బరాయుడు సార్ గారు ప్రత్యేకమైన దీని మీద దర్యాప్తు చేయాలి. ఇలాంటి రౌడీయిజము tirupatiలో జరగకూడదు, ఇలాంటి దోపిడీలు అనేటివి అసలు జరగకూడదు యాత్రికులకు కానీ ఇక్కడ ఉన్న నివాసులు కానీ అని చెప్పడం వల్ల దాని మీద ప్రత్యేక టీములు వెస్ట్ ఏ రామకృష్ణ ఆధ్వర్యంలో ఎస్ఐలు ఇద్దరు బాలకృష్ణ, అనిల్ టీములు తయారు చేసి స్పెషల్ టీముల వాళ్ళు తిరిగి దాంట్లో ఉన్న ఖచ్చితమైన సమాచారం మేరకు ఈరోజు ఉదయం అనగా ఐదు పది ఇరవై నాలుగో తేదీ గరుడా సర్కిల్ వద్ద ఖచ్చితమైన సమాచారంతో వెంకటేష్ అనే ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనితో పాటే ముద్దాయిలను కానీ చట్టంతో సంఘర్షణ పడిన ముద్దాయిలు కాన్ఫ్లిక్ట్ విత్ లా ఆ ఇద్దరు జువెనల్స్ని కానీ వాళ్ళని కానీ సర్వేలెన్స్ తీసుకోవడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసి వాళ్ళు వాడిన ఆటోను, తర్వాత టూ వీలర్ను, తర్వాత వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్ మేరకు వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ కానీ రికవర్ చేయడం జరిగింది.